చేసుకోవాలి. ఈరోజు ఉదయాన్నే మా టిఫిన్ ఇడ్లీ విత్ శనగపిండి చట్నీ. మనం ఇప్పుడు తెప్పాలు వేడిగా అయిన తర్వాత
తెప్పాలి బాగానే
నూనె వేసుకోవాలి.
వేస్తాను.
నూనె బాగా మరిగిన తర్వాత పోపులు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా నీట్గా వేగడానికి కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎసరు బాగా మరగనివ్వాలి.
నాకు ఇలా చేస్తే నాకు ఇలా చేస్తే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పు.
వాటర్ ఇలా వేయడం వల్ల చట్నీ మంచి టేస్ట్ వస్తుంది. ఎసరైతే బాగా మరిగిన తర్వాత శనగపిండి కలుపుకున్న వాటర్ని మనం వేసుకుందాం. అందులోకి
ఇలా కలుపుకుంటూ
వాటర్ వేస్తున్నప్పుడు కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే దగ్గరికి ముద్దలా అయిపోతుంది. వాటర్ వేసిన తర్వాత రుచికి సరిపడా కారం,
లైట్గా కొంచెం పసుపు, ముందు మనం పసుపు వేసుకున్నాం కదా,
కొంచెం పసుపు, ఎందుకంటే మనం ముందు పసుపు వేసుకున్నాం కదా లైట్గా.
కొంచెం లైట్గా కొంచెం రుచికి సరిపడా సాల్ట్
ముందు మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా సాల్ట్.
మనం కలుపుకోవాలి.
ఇప్పుడు మనం దీన్ని కలుపుకోవాలి. ఇది ఉడికినంత వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే దగ్గరికి ముద్దలా అయిపోతుంది. శనగపిండి అనేది బాగా ఉడకనివ్వాలి, అప్పుడే మనకి చట్నీ టేస్ట్గా ఉంటుంది.
జస్ట్ మనకి మనం కొత్తిమీర
అంతేనండి, చట్నీ అయితే అయిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ టచ్గా కొత్తిమీర వేసుకుందాం.
మా అమ్మ వేసింది కానీ చిన్న వేసానే మసాలా.
ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.
ఇలా ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
చట్నీ విధంగా చేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
ట్రై చేయండి.
మా అమ్మ రెసిపీ ఇదంతా.